అలానే ఇంత చక్కగా అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి మీ అందరిని ఈరోజు పరిచయం చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా ప్రేమగా ఆప్యాయతగా రిసీవ్ చేసుకున్నారు. మనుషులు కొత్తగాని మీ ప్రేమ మాత్రం నాకు ఎప్పుడో ఏదో తెలిసినట్టే అనిపించింది. చూడటానికి మనుషులు పేర్లు కొత్తగా ఉన్నారంతే, నాకు అట్లాగా అనిపించింది. మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys Jaganmohan Reddy గారు ముస్లింలని ఎంత ప్రేమగా, అభిమానంతో, ఆప్యాయతగా ఏ విధంగా కొనియాడుతున్నారనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ఇప్పుడు కాదు, వైఎస్ఆర్ గారి హయాం నుంచి కూడా 4% రిజర్వేషన్ తీసుకురావడం కానీ, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కానీ, మీ గురించి మీ సమస్యల గురించి ఆలోచన చేయడం కావచ్చు, మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఈరోజు అదే వారసత్వంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా మన రాష్ట్రంలో ఏ విధంగా అడుగులు వేస్తున్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఏ విధంగా మీ అందరి బాగోగుల కోసం ఆలోచిస్తున్నారో మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయం. ముస్లింల ఆత్మగౌరవం తలెత్తుకునే విధంగా ఏ విధంగా అవకాశాలని, ఏ విధంగా ఈ రోజున మనకు చేస్తున్నటువంటి మంచి ఉంది అనేటువంటి విషయం మాకన్నా ఇక్కడున్నటువంటి మీ ముస్లింల సోదరులందరికీ కూడా బాగా బాగా తెలుసని నేను నమ్ముతా ఉన్నాను. ఇక మనం చూస్తున్నట్టయితే రాష్ట్ర పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు గత 2-3 రోజులుగా చూస్తున్నాం, ఎలా మారుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మన నాయకుడు జగనన్నని, మన కోసం పరితపిస్తున్నటువంటి నాయకుడిని, మన కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిని, మన కోసమే నిత్యం ఆలోచిస్తూ మనమంటే ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండేటువంటి ఒక నాయకుడు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముస్లింలకు ఉంది. కాబట్టి ఈ రోజున ఈ రాజకీయ ఎత్తుగడులు ఎలా ఉన్నాయో చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ఒక ఉపెనలాగా వస్తున్నప్పుడు ఖచ్చితంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మన కోసం ప్రాణం పెట్టి పనిచేసేటువంటి నాయకుడు మన జగనన్నని ఈ పరిస్థితుల్లోంచి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ముస్లిం సోదరుడి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి పరిస్థితులు ఎలా వచ్చినా మనన్నకు మన ముస్లింలందరూ అండగా ఉంటారని నేను భావిస్తున్నాను. మేమంతా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా ఖచ్చితంగా బలంగా మీ ఆశీస్సులు, మీ దీవెనలు అన్న పక్షాన ఉంటాయని నేను భావిస్తా ఉన్నాను. అలాగే అన్న ఆశీస్సులతో, జగనన్న ఆశీస్సులతో నేను మీ మధ్యకు రావడం జరిగింది. ఖచ్చితంగా మీ మధ్యలో మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ, అభిమానం, మీ అందరూ నన్ను మీరు మనమ్మాయి అని చెప్పి మీరు అనుకున్నారు, భావించారు, మమ్మల్ని స్వాగతించారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ప్రేమ చూపించి మీ దీవెనలు మాపై ఖచ్చితంగా ఉంటాయనే నమ్మకం నాకు ఉంది. మన జగనన్నకి, మన పార్టీకి ఈసారి ఈ పరిస్థితులు ఈ విధంగా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ ఒక్కటై ఒక యూనిటీతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముస్లిమ్స్ అంతా కూడా జగనన్నను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంది, మీ మీద ఉంది, మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఇందాక భయ్య నాకు ఒక రిక్వెస్ట్ ఇచ్చారు. రిక్వెస్ట్ ఏంటంటే, ఒకటి ఈ మస్జిద్లకు సంబంధించి రిపేర్స్ పండగ కూడా ఉంది. ఈ రిపేర్స్కి సంబంధించి మాకు కావాలి కొంచెం పెయింటింగ్స్, లోపల కొంచెం క్లీనింగ్స్ ఇవన్నీ కూడా చెప్పారు. వాటికి 40 మస్జిదులు ఉన్నాయి మన వెస్ట్లో. ఈ 40 మస్జిదులకు సంబంధించి 25,000 వరకు కూడా అవసరం అవుతుంది. ఇది వీలైతే గవర్నమెంట్ తరఫున కానీ లేదా మీరు కూడా ఈ అంశాన్ని ఒకసారి పరిశీలించండి అని చెప్పి ఈ రిక్వెస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. మీ అందరి తరఫున ఈ రిక్వెస్ట్ ఇచ్చారు కాబట్టి నేను ఈ రోజునే ఈ 25,000 చొప్పున 40 మస్జిద్లకు ఈ సాయంత్రమే మీకు ఈ రిపేర్స్ కోసము ఈ సాయంత్రమే రోషన్ మన పెద్దవాళ్ళు ఎవరో ఒకసారి తీసుకొస్తే దీన్ని నేను అందజేస్తాను. ఇమీడియట్గా ఈ 40 మస్జిద్లకు సంబంధించి ఈ వర్క్స్ కూడా మీరు స్టార్ట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. రంజాన్ తోఫా అడిగారు, తోఫా కూడా ఏర్పాటు చేద్దాము. ఈ తోఫాకు సంబంధించి కూడా ఈ 2-3 రోజులు ప్లాన్ చేసుకొని తోఫా కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నేను చేపడతానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. ఇదే కాదు, మీకు ఏ సమస్యలున్నా ఏదున్నా నేను గత 4.5 సంవత్సరాల నుంచి నేను గుంటూరులోనే ఉంటున్నాను. మా రాజకీయం చిలకలూరిపేట, కానీ నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అని పిల్లల చదువులను నేను మన గుంటూరులోనే పటాపురంలో స్టే చేస్తాను. రీసెంట్గా మీకు కూడా తెలుసు, శ్యామలా నగర్ నేను మూవ్ అవ్వడం జరిగింది. మన ఆఫీస్ కూడా ఇక్కడే, మీ అందరికి తెలుసు. నేను కొత్తగా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసుకునే పని లేదు. నేను మీ మధ్య ఉన్నాను. కాకపోతే ఇక్కడ రాజకీయం జోలికైతే రాలా. ఇప్పుడు జగనన్న రాజకీయ బాధ్యత ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మీ మధ్య ఉండి, మీ పక్షానే ఉండి, మీకోసం. బోలు భాయ్ <laughs> ठीक है, अभी आप सबको मिलना मुझे बहुत खुशी लगती है। भाई ने मुझे आप सभी के ऊपर भरोसा से मुझे इधर भेजा है। जगन भैया बोला है कि अभी ये पिछले जो गए जो इलेक्शन है वो हम लोग देख रहे हैं, क्या हुआ कैसे हुआ, कुछ तो भी हुआ, मतलब हम लोग पीछे पड़ गए कैसे तो भी, जो भी कारण हो, लेकिन इस बार इस तरह से नहीं होना है। इस बार गुंटूर वेस्ट जीतना ही जीतना है। इस तरह से जीतना है कि ये पूरे आंध्र प्रदेश राष्ट्र में एक चर्चा होना चाहिए, एक चर्चा होना चाहिए। और ये हमारे अपोजिशन पार्टी के जो लोग हैं वो लोग सोचते हैं कि वो उनका है, वो उनका नहीं है, ये हमारा है, हमारे बीसी का है, हमारे मुस्लिम का है, हमारे एससी लोगों का है, हमारे एसटी लोगों का है, हमारा है। ये हमारा पार्टी है, वाईएसआर कांग्रेस पार्टी, और ये हमारा अड्डा है, ये हमारा है। तुम्हारा कैसे होगा भाई? तुम्हारा नहीं होगा।
किस तरह से नहीं होगा इस बार इलेक्शन में हमारे मुस्लिम मुसलमान भाई बहनों और सब कास्टों के हमारे बीसी लोग, हमारे एससी एसटी माइनॉरिटी लोग, सब लोग मिलके अभी कैसे बताएंगे कि ये हमारा है, तुम्हारा है, ये हमारा है, हमारा वाईएसआर कांग्रेस पार्टी का अड्डा है बोल के हम कल के इलेक्शन में बताने वाले हैं। हो भी नहीं, आप कुछ तो भी बोलना है, बताने के लिए आप तैयार हो ना? जरूर बताना है, जरूर बताना है। इधर गुंटूर वेस्ट में वाईएसआर कांग्रेस पार्टी को जरूर जिताना है, जरूर हम लोग जिताने में हम सब लोग मिलजुल के काम करना है। और आपकी बहन जी जैसे, आपकी रजनी साहिबा, मैं हूं अभी, आपको जो भी चाहिए साथ देने के लिए मैं हूं, आपको मदद देने के लिए मैं हमेशा हूं। आपकी कुछ भी होने दो, आपकी कुछ भी कामयाब में मैं हूं, मैं साथ देने के लिए तैयार हूं। तो आप सब लोग अभी तक भाई लोग हैं, अभी भाई लोग भी है और एक बहन जी भी आए हैं, तो आप सब लोग हमें भी अपना लिए हैं। और मैं अभी बोली आप जो पूछे मैं देने के लिए तैयार हूँ। तो आगे आने काल में भी जो भी है भैया है ऊपर हम लोगों को मदद देने के लिए, और यहाँ पे आपके लिए एक बहन है, वो हम आपकी रजनी साहिबा है, तो आप ये भूल मत जाना। और हमारे सभी लोगों को भी बोल के मुसलमान सभी लोग वाईएसआर कांग्रेस पार्टी को मदद देने के लिए यहाँ पे तैयार है। और वो लोगों को हमारे जो अपोजिशन है टीडीपी वालों को और उसके साथ में जो भी पार्टी है वो लोग मिलके आ रहे हैं, उनको घर भेज देने के लिए भी गुंटूर वेस्ट में वाईएसआर कांग्रेस पार्टी के पूरे परिवार तैयार है बोल के इस बात में मैं बोलना चाहती हूँ। और जो भी है मैं ट्राई करूँ भैया, कुछ मिस्टेक से तो मदद कर दो, खाली मैं ट्राई करी बोलने के लिए। ठीक है भाई, मुझे बहुत खुशी लगती है और भी आपसे मिलके काम करने के लिए भगवान ये अवकाश दिया है, भाई के रूप में दिया है। तो मैं और अब पूछो भाई, हमारे चिलकलूरपेट में वहाँ आपके मुसलमानों लोगों को आपको आप लोगों को थोड़े रिश्ते ये भी रहते, वो लोग हमारे घर वाले जैसे रहते थे, इतना रहते थे कि वो लोग हमारे हमेशा हमारे साथ में रहते थे कि वो लोग ही कभी कभी बोलते थे मुझे, मैडम साहब आप किसी को और भी बगल में रख लो, ये लोग रो रहे हमारे ऊपर, सब लोग रो रहे, यही लोग है क्या, पूरे यही लोग रहते क्या, मैडम के घर में ही रहते ये लोग, किधर भी जाओ ये लोग ही रहते बोल के वो लोग ही बोलते थे। मतलब ये बात समझो कि वो लोग कितना हमें और हमारे फैमिली को कितना अपना लिए बोल के। इसी तरह से यहाँ पे भी मैं ऐसे आपके साथ में रहने के लिए तैयार हूँ, तो आप भी मदद दो, इंकरेज करो, आपकी दुआ हमारे ऊपर रहने के लिए आप हमें आपकी दुआओं में हमारे लिए भी दुआ किया करो। और कुछ भी है हम लोग आपके साथ में हो भैया। Thank you all, thank you for this opportunity.